A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
AK media న్యూస్కి స్వాగతం.
తిమ్మరాజుపేట గ్రామంలో ఘనంగా లక్ష బిల్వార్చన పూజలు. కాకినాడ జిల్లా కోటనందూరు మండలం తిమ్మరాజుపేట గ్రామంలో శ్రీ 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 పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో ఆలయ అర్చకుడు కోటమూర్తి శ్రీ రామచంద్రమూర్తి శర్మ ఆధ్వర్యంలో లక్ష బిల్వార్చన పూజలు ఘనంగా నిర్వహించారు. ఉదయం నుండి విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచనం, మహాన్యాస పూర్వక మహారుద్రాభిషేకం నిర్వహించగా మధ్యాహ్నం మూడు గంటలకు లక్ష బిల్వపత్ర పూజ మరియు అమ్మవారికి సామూహిక కుంకుమ పూజలు ఘనంగా నిర్వహించారు. వేద మంత్రోచ్చరణల మధ్య ఈ కార్యక్రమాలు జరగగా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ, మా గ్రామంలో శివాలయం నిర్మాణానికి ముందు శ్రీ జ్యోతిర్మయి స్వామీజీ అనుగ్రహ భాషణం చేస్తూ ఇక్కడ రాబోవు కాలంలో మహాపుణ్యక్షేత్రంగా వెలుగొందుతోందని, ఆ ప్రకారమే ఇక్కడ శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం నిర్మించడం మరియు ఈ రోజు ఇటువంటి మహాపూజా కార్యక్రమాలు జరగడం చాలా ఆనందంగా ఉన్నదని, ఇటువంటి కార్యక్రమాల వల్ల మా గ్రామంతో పాటు వివిధ గ్రామాల ప్రజలు పాడి పంటలు, ఆయుర ఆరోగ్యములతో సుభిక్షంగా ఉంటారని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మేకల వెంకటరమణ, బర్ల నరసింహమూర్తి, బర్ల వెంకినాయుడు, కొల్లి సూర్యచంద్ర, కొల్లు బాబ్జీ, పెద్ద సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
విష్ణుమే మనశ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రంచ మే సోశ్చ మే ప్రదోశ్చ మే శేరంచ మే లయశ్చ మే అతంచ మే శృతంచ మే క్ష్మంచ మే నామయశ్చ మే జీవాతశ్చ మే దీర్ఘాయుష్మంచ మే మధ్యంచ మే ధైర్యచ మే సుఖంచ మే శ్రేయశ్చ మే సుషాచ మే ఉదరంచ మే.
నమస్తే.
గ్రామంలో వెలసిన శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు గణపతి పూజ, కుంకుమార్చన, మహాన్యాసాలు, ఇంకా లక్ష్మీ లక్ష బిల్వపత్ర పూజలు జరిగాయండి. ఇలాంటిది ఇంకెన్నో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you.
ఈవేళ ఉదయం నుంచి ఎలా ఉందండి ఇక్కడ?
భక్తులతో రద్దీగా ఉన్నదండి. పాతగొట్టం గ్రామం, తిమ్మరాజుపేట పంచ గ్రామంలో శివాలయం దగ్గర లక్షపత్ర పూజ జరిగింది.
చాలా విశేషంగా.
చాలా విశేషంగా జరిగింది. భక్తులు చాలామంది వచ్చారు.
ఈ కథ ఇదే మొదటిసారి ఈ కార్యక్రమం
ఇదే మొదటిసారి జరగడం ఇక్కడ.
నేను రావడం కూడా,
నేను రావడం కూడా మొదటిసారి. ఇలాంటి పూజలు ఇంకా ఎన్నో జరగాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఇందులో ఇందులో ఉండడం కూడా నా
ఇందులో ఉండడం కూడా నా అదృష్టం. ఇలాంటివి మరిన్ని జరగాలని చెప్పి కోరుకుంటున్నాను.
శ్రీ రామలింగేశ్వర దేవస్థానం పూజారి గారు కోటమూర్తి శ్రీరామచంద్రమూర్తి గారు శాస్త్రి గారు మా ఊళ్ళో పూజారిగా గొప్పతనంగా ఎంతోమందిని ఆకట్టుకుంటూ ఆయన ఎన్నో మంచి విషయాలు బోధిస్తూ బోధిస్తూ ఉన్నారు. యాద పండితులు తీసుకొచ్చి ఇవాళ మా గ్రామాన్ని పురోగమనం చేశారు. వారికి ఆ వేద పండితులకి మా హృదయ హృదయపూర్వక అభివందనములు తెలియజేసుకుంటూ నేను విరమించుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు తిమ్మరాజుపేట గ్రామంలో గల శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో జరిపించిన
లక్ష బిల్వార్చన.
లక్ష బిల్వార్చన.
లక్ష లక్ష బిల్వార్చన కార్యక్రమం చాలా ఘనంగా ఉన్నదండి. అందువలన ఇలాంటిది కని విని నేను ఎప్పుడు కూడా ఇప్పుడు వచ్చి నేను చూడలేదండి. ఇదే ఫస్ట్ టైం అండి. స్కూల్కి లీవ్ పెట్టుకుని కూడా రావడం వల్ల ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ ఇలాంటి కార్యక్రమంలో మనం పాల్గొనడానికి అవ్వదండి. ఆయన కృప కృప ఉన్న వాళ్ళు మాత్రమే ఈ పూజలో పాల్గొంటారు.
సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపర. తిమ్మరాజుపేటలో వేంచేసి ఉన్న పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి ఆలయంలో
బహు భక్తజన సహాయంతో అలాగే బ్రాహ్మణ సహాయంతో ఉదయం నుంచి లక్షపత్రి పూజ తలపెట్టిన కార్యక్రమం గణపతి పూజ, అలాగే పుణ్యాహవాచనం, అందరి చేత మహన్యాసపూర్వకంగా రుద్రాభిషేకం, అలాగే పది సహస్రాలు లక్షపత్రి పూజ, అలాగే కుంకుమార్చన చేయడం జరిగిందండి. ఇది శ్రావణ మాసం మహాపర్వదినం. ఈరోజు ఇలా చేసుకోవడం ఎంతో పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ ఇలాంటి కార్యక్రమాల్లో వచ్చి చేయడానికి కానీ చూడడానికి కానీ యోగ్యం ఉండదు. అలాంటి కార్యక్రమాన్ని మన మన ఊర్లో ఉన్న గ్రామంలో ఉన్న వేంచేసి ఉన్న ఈ రామలింగేశ్వర స్వామి అనుగ్రహంతో మనం ఈరోజు పూర్తి చేసుకున్నాం కాబట్టి ఆయన ఆశీస్సులు మొత్తం ఊర్లో ప్రజలందరికీ అలాగే దేశానికి రాష్ట్రానికి ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కొట్టం పంచాయతీ శివారు తిమ్మరాజుపేట గ్రామంలో శ్రీ పార్వతీ పరమేశ్వర రామలింగేశ్వర స్వామి గుడిలో ఈరోజు లక్ష బిలవచ్చన పూజా కార్యక్రమం జరిగింది. ఈ పూజా కార్యక్రమానికి యావతే ప్రజానీకం ఈ పూజా కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రజలకి ధన్యవాదాలు. వేలాదిగా వచ్చిన ఈ జనాలకి జనాలకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ గుడి అభివృద్ధికి పాలు పంచుకుంటారని, ఈ గుడిని ఈ డెవలప్మెంట్ చేయడానికి పుంజుకున్న శ్రీ రామ రామచంద్రమూర్తి గారి కృషితో ఈ గుడి ఇంకా డెవలప్ అవ్వాలని, వచ్చే కార్తీక మాసంలో మరిన్ని లక్షపతి పూజలు చేసుకుని మా గ్రామం అభివృద్ధి చెందాలని కోరుతున్నాం.
రామచంద్రమూర్తి నా పేరు మీరే మొత్తం కమిటీ వారు మా గ్రామం.
విజయవాడ గ్రామంలో ఇటువంటి మహత్తర కార్యక్రమాలు జరిపిస్తున్నందుకు పంతులు గారికి అలాగే మా కమిటీ సభ్యులు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ గ్రామానికి రెండు వేల నాలుగులో ఒక దివ్య గురువు రావడం జరిగింది. వారు జ్యోతిర్మయ ప్రభు. వారి సత్సంకల్పమే ఈ శివాలయం కూడా అండి. వారు ఆ రోజు చెప్పారు, రెండు వేల ఆరులో ఇది మహాక్షేత్రం అవుతుంది, కాలక్రమంలో అనేక మంది భక్తులకి ఇది వరవడిగా తీర్చిదిద్దబడుతుందని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. వారు ఏమైతే అనుగ్రహ భాషణం చేశారో కాలక్రమంలో అది రూపుదిద్దుకొని ఈరోజు ఈ శివాలయంగా అనేక మంది భక్తులకి నిల్వగా ఉంది. ఈ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో అనేక కార్యక్రమాలు చేయాలని మేము కూడా సంకల్పించుకుంటాం. అయితే ఆర్థిక పరమైన వెసులుబాటు మాకు లేని కారణంగా ఇంకా వెనకబడి ఉన్నాము. ఈ గుడిని మరింత డెవలప్ చేయాలని సత్సంకల్పంతో అలాగే పంతులు గారిని అలాగే ఇంకా పెద్దలను కూడా మేము వేడుకుంటూ, ఎవరైనా సరే గుడి అభివృద్ధికి వారి యొక్క సహాయ సహకారాలు అందించాలని ఈ నవత టీవీ తరఫున మేము కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. అందరికీ.
సభాయన్ మహా. మరి ఈ కోటనందూరు మండలంలోని తిమ్మరాజుపేట గ్రామ గ్రామంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారి ఆలయం నందు ఈరోజు శ్రావణ మాసం ఏకాదశి ఆరుద్ర నక్షత్రం పురస్కరించుకుని ఈవేళ లక్షపత్రి పూజ చేయాలని చెప్పే సంకల్పంతో మేము, మా కమిటీ సభ్యులు, మా గ్రామ ప్రజలందరూ కూడా నిర్ణయించుకుని ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగిందండి. మరి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నెన్నో జరగాలని చెప్పేసి ఆ పరమేశ్వరుడి ఆజ్ఞ ఎప్పుడు కూడా ఆయన యొక్క ఆశీర్వాద బలం మా ప్రజలకి, మా గ్రామానికి, అలాగే చుట్టుపక్కల గ్రామాలకి, దేశానికి కూడా ఎల్లవేళ ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే అహర్నిశలు ఇక్కడ కష్టపడి సేవ చేసే వాళ్ళలో మరి బాబ్జీ గారు, కో ఏం పేరు ఏంటి పేరు
కొల్లు.
అలాగే కొల్లు చంద్రయ్య గారు, అలాగే అల్లు గంగరాజు గారు, అలాగే గ్రామ ప్రజలు కూడా ఎంతో కృషితోటి ఈ ఆలయం ఎంత డెవలప్ చేస్తున్నారు అందరూ కూడా కలిసి. నేను కూడా ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ చేస్తున్నాను. వాళ్ళ యొక్క చేసే పనిని బట్టి నేను కూడా ఇక్కడికి వచ్చి ఈ స్వామివారికి రోజు వచ్చి అభిషేకాలు చేసి మహానైవేద్యం పెట్టి వెళ్తున్నాను. మరి ఈ గ్రామంలో నిలిచినటువంటి గ్రామాలందరికీ కూడా ఈ ఆలయం రావడం చాలా అదృష్టం. ఇలా ఎన్నో కార్యక్రమాలు జరగాలని చెప్పేసి మనసా వాచ కర్మణ అందరి తరపున కోరుకుంటున్నాను.